నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Aurora engineering and టెక్నాలజీకి సంబంధించిన కాలేజ్, దీనికి సంబంధించిన విద్యార్థులు ఆ కాలేజ్లో టూ ఇయర్స్గా క్లాసెస్ జరగట్లేదు, ట్యూషన్ ఫీజులు అంటూ పెంచేస్తున్నారు, వీటికి సంబంధించి అడిగితే బౌన్సర్లతో మమ్మల్ని బయటికి తోయించేస్తున్నారు అంటూ ఆర్ వాయిస్ని ఆశ్రయించారు. అసలు ఏం జరుగుతోంది aurora కాలేజ్లో అనేది వాళ్ళ మాటల్లోనే విందాం. ఒకసారి ఆర్ వాయిస్కి కాల్ చేసిన దాన్ని నేను మీకు వినిపిస్తా.
Hello hello
Hello,
hello,
R Voice అండి.
అవునండి,
సార్, మా ఒక ఇష్యూ ఉంది సార్.
చెప్పండి ఏంటో.
అది మాది aurora college సార్, మాది
ఉమ్,
స్టూడెంట్ ఇష్యూ సార్.
ఓకే, చెప్పండి ఏంటో.
అది ఆల్మోస్ట్ ఆల్ టూ ఇయర్స్ నుంచి క్లాసెస్ నడవట్లేదు సార్.
ఎక్కడ?
మన aurora ఇంజనీరింగ్ కాలేజ్ ఉప్పల్లో.
టూ ఇయర్స్ నుంచి నడవట్లేదా?
ఉమ్.
ఎందుకు?
అది యూనివర్సిటీ అయింది మాది.
ఓకే.
అయితే మాకు ఫీజు లాస్ట్ ఇయర్ మొత్తం పే చేశాము.
ఉమ్,
అయితే ఈసారి కన్సెషన్ అని ఇయ్యం సార్, క్లాసెస్ నడుస్తలేవు కదా అంటే, ఏమి ఇయ్యము మా అంటే టూ త్రీ థౌజండ్ ఇస్తాం, దానికన్నా ఎక్కువ ఇయ్యము మేము అని అంటున్నారు.
ఓకే,
ఉమ్. గట్టిగా మాట్లాడితే బౌన్సర్స్ని పెట్టి కొట్టించి బయటికి వెళ్ళగొడుతున్నారు.
ఏమన్నా వీడియోస్ లాంటివి ఏమన్నా ఉన్నాయా?
Yeah sir.
ఒకసారి ఆ వీడియోస్ అవి పంపండి.
ఉమ్.
అండ్ మీరు ఒక లెటర్ రాసి ఓ, సార్ ఏం చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ వీడియోస్ అయితే పంపండి నాకు.
రైట్, చూశారు కదా, ఉప్పల్లో ఉన్న aurora ఇంజనీరింగ్ కాలేజ్ యూనివర్సిటీగా మారుతున్న నేపథ్యంలో మారిన నేపథ్యంలో రెండు సంవత్సరాల నుంచి అక్కడ క్లాసెస్ నిర్వహించట్లేదు. క్లాసెస్ నిర్వహించకపోగా ఫీజుల విషయంలో వెనక్కి వేయడం కానీ తగ్గించడం కానీ జరగడం లేదు. సార్, ఎలాగో క్లాసెస్ జరగట్లేదు కదా, ఫీజెస్ తగ్గించండి అని అడిగితే విద్యార్థులను బౌన్సర్లతో బయటికి నెట్టేయిస్తున్న వైనం. తను మనకి కాల్ చేసిన తర్వాత aurora ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి అసలు ఏమైనా జరిగిందా లేదా ఇదేమైనా ఫేక్ కాలా అని తెలుసుకోవడం కోసం సోషల్ మీడియాలో సెర్చ్ చేశాము. సోషల్ మీడియాలో సెర్చ్ చేసినప్పుడు ఇన్స్టాగ్రామ్లో aurora కాలేజ్కి సంబంధించి ఒక వీడియో కనిపించింది. ఆ వీడియో కూడా చూసేయండి.
అందరికి ninety five percent of admissions తీసుకున్నది వెంకట్ సార్. ఆయనని త్రీ డేస్ నుంచి మేము ఎప్పటి నుంచి అయితే స్ట్రైక్ చేయడం స్టార్ట్ చేసినామో ఆ రోజు నుంచి బయటికి రానివ్వట్లేదు సార్. మేము తనతో మీటింగ్ అరేంజ్ చేయండి, మేము తనతో మాట్లాడాలి అనేసి అనుకున్నాము. ఎందుకంటే మాకు ముందు చెప్పాలి కదా, చెప్పలేదు. ఇప్పుడు వచ్చి మీరు కట్టాలి, మేము ఆల్రెడీ అడ్మిషన్స్ టైంలో చెప్పినాము చెప్పినాము అని అంటున్నాం. మరి చెప్పినట్టు ప్రూఫ్ ఉండాలి కదా సార్. పేపర్లో రాస్తారు కదా ఈ సర్టిఫికేట్ ఇంత అని, కానీ మాకు ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ఆయన ఆయన వచ్చి ఆయన ఆయన ఒక ప్రూఫే కదా సార్, మాకు చెప్పలేదు అది. ఇప్పుడు తనని ఎందుకు మాకు
అలాగే ఈ రెండు చూసిన తర్వాత మళ్ళీ మనకు ఆర్ వాయిస్కి aurora college నుంచి విద్యార్థులు కాల్ చేశారు. మాకు అక్కడ జరుగుతున్న దానికి సంబంధించి ఎవిడెన్సెస్ కావాలంటే ఇంకొన్ని వీడియోలు వాళ్ళు పంపించారు, అవి కూడా మీకోసం ప్లే చేస్తాను చూడండి. ఎందుకు ఇవన్నీ కలిపి ఇంత పకడ్బందీగా ప్లే చేయాల్సి వచ్చింది అని అంటే, ఖచ్చితంగా కూడా మేము ప్రజా గొంతుకను అంటే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తామని చెప్పిన తరుణంలో కొన్ని ఫేక్ కాల్స్ కూడా వచ్చాయి. కాబట్టి క్రాస్ చెక్ చేసుకోకుండా ఏ విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకురావాలి అని అనుకోవట్లేదు. ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత aurora ఇంజనీరింగ్ కాలేజ్లో విద్యార్థులు నిరసన తెలియజేస్తున్నారు, విద్యార్థులకు అన్యాయం జరిగింది, వాళ్ళు ఇంజనీర్స్గా విద్యాబుద్ధులు నేర్చుకొని కెరియర్తో వాళ్ళ పేరెంట్స్ని బాగా చూసుకొని హ్యాపీగా సెటిల్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ జరుగుతున్నాయి అనేది చాలా క్లియర్గా అర్థమై aurora ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు aurora ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం చెప్పాల్సింది, యూనివర్సిటీగా ఒక కాలేజ్ మారినంత మాత్రాన రెండేళ్లుగా విద్యార్థులకు పాఠాలు చెప్పకపోవడానికి కారణం ఏంటి? ఫీజ్ కన్సెషన్ విషయంలో అంటే గవర్నమెంట్ ఫీజు వదిలేస్తే ట్యూషన్ ఫీజు లాగా వసూలు చేస్తున్న దాంట్లో అసలు మనం క్లాసెసే చెప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం ఎంతవరకు న్యాయం? న్యాయం కోసం ప్రశ్నిస్తున్న విద్యార్థులను బౌన్సర్లతోటి బయటికి గెంటేయించడం ఇంకెంత న్యాయం? ఎవరైతే విద్యార్థులతో కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు మాట్లాడారో ఆ ప్రొఫెసర్ తోటి మళ్ళీ విద్యార్థుల్ని మాట్లాడించడానికి మీకు వస్తున్న కష్టం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలి. ఇక్కడనే కాదు, ట్యూషన్ ఫీజు పేరుతోటి చాలా కాలేజీలు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. క్లాసులు ఉండవు, దాని మీద అసలు విద్యాశాఖ మంత్రే లేడు తెలంగాణలో, ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కూడా. ఇప్పుడు ప్రైవేటు యాజమాన్యంలో నడుస్తున్న అనేక వాటికి విచ్చలవిడి అయిపోయింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించి ఎంక్వైరీ చేసే వాళ్ళు లేరు, క్లాసులు జరుగుతున్నాయా లేదా అని తెలుసుకునే వాళ్ళు లేరు, విద్యార్థుల ఆవేదనని పట్టించుకునే వాళ్ళు లేరు, వాళ్ళ సమస్యలను వినేవాళ్ళు లేరు.
తెలంగాణలో ఏం జరుగుతోంది? Aurora college స్టూడెంట్స్ ఈ లెక్కన ఉద్యమం చేస్తుంటే అది ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదా? లేకపోతే Aurora college వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు, ప్రభుత్వం మాకు మేము చెప్పినట్టు వింటుందనే ఒక మొండి ధైర్యంతో ఉంటున్నారా? దీనికి సమాధానం కావాలి. Aurora college విద్యార్థులకు న్యాయం జరగాలి. వాళ్ళ ఆవేదన ఏదైతే మీరు కాల్ రూపంలో ఉన్నారో అక్కడ జరుగుతున్న విద్యార్థిని చెప్తుంది చూశారు, అలాగే కాలేజీలో స్థితి ఎలా ఉందో చూశారు. ఇప్పుడు మనమంతా ఆ విద్యార్థులకు మద్దతుగా Aurora college మీద పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మొదటగా R Voice ఈ విషయాలన్నీ Aurora college దృష్టికి తీసుకువెళ్ళాలి అని యాజమాన్యం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. వాళ్ళకు న్యాయం చేస్తారా లేదా అని. ఖచ్చితంగా న్యాయం చేయలేకపోతే ఆ విద్యార్థుల తరపు నుంచి వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేదాకా వారితో కలిసి పోరాటం చేయడానికి R Voice R Voice మద్దతుదారులు, కుటుంబీకులు, అలాగే విద్యార్థి సంఘాలు ఖచ్చితంగా తోడుంటాయి. మరి యాజమాన్యం విద్యార్థులతో కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపుతుందా లేదా అనేది వేచి చూడాలి. మీరేమంటారు? ఇలాంటి విద్యా సంస్థలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు దేశవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు, బట్ మన సబ్స్క్రైబర్స్ ఇంతే ఉన్నారు. సో R Voice కుటుంబం పెద్దది అవ్వాలంటే మీ చేతుల్లోనే ఉంది. మీ సబ్స్క్రిప్షనే మా బలం, మా బలగం. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సాయం కూడా ఈ ఛానల్ ఒక ఆఫీస్తో నిలబెట్టుకొని ఇంకా మంచి మంచి విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయడానికి మాకు ఉపయోగపడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు చెప్తున్నామండి, చిన్న యాడ్ మా ఛానల్కి బలం, అలాగే మీ వ్యాపారాన్ని కూడా డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. Every forty eight hours twelve lakhs minimum మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి, ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి, సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.